గద్దింపు దిద్దుబాటు ఒక వర్తమానంలో తప్పనిసరిగా ఉండాలి కద్దింపు దిద్దుబాటు లేని వర్తమానం నీళ్లు లేని బావితో సమానం ఎవరి ఉపయోగం ఉంచుందా ఆ బావిలో నీళ్లు లేకపోతే అలాగే ఒక వర్తమానం నీవు అందిస్తున్నప్పుడు లేదా ఒక వర్తమానాన్ని నీవు వింటున్నప్పుడు ఆ వర్తమానమును బట్టి కనీసం ఒక్క విషయంలోనైనా నేను నీవు సరిచేసుకుంటే ఆ వర్తమానము వలన నీకు ఉపయోగము కలిగినట్లు ఈరోజు ఒకటిదలతో కూడిన వర్తమానము ఆశీర్వాదాల వైపు చూపించే వర్తమానం లేదా మనుషులను ఉత్తేజపరిచే వర్తమానము ఆనందంగా మనం చూస్తున్నాం ఇన్నిటికన్నా గదింపు దిద్దుబాటు ఒక మనిషికి మేలు చేస్తుంది ఇక్కడ తన శిష్యుల్ని గద్దించాడు ఆ గర్దింపులను కొనుక్కుని వారు సరిచేయబడిన తర్వాతే ఒక బాధ్యతను వారికి అప్పగిస్తున్న మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాడు అనే బాధ్యత వారు గద్దింపును స్వీకరించి దిద్దుకున్న తరువాతనే వారికి అప్పగించాడు సరి చేసుకున్నారు కాబట్టి ఆ సువార్త కొరకు తమ ప్రాణాలను అనంగా పెంచారు తమ ప్రాణాలను అర్పించి సువార్తను మనకు అందించగలిగారు నీవు దిద్దుకునే వ్యక్తి అయితే నేను జీవితంలో దేవుని చెత్తం జరిగించగలరు దిద్దుబాటును ఇష్టపడే వ్యక్తివైతేనే నేను ప్రభు కొరకు ఉపయోగపడగలవు అనేది సత్యము నేను నీవు దిదుకొని దేవుని చిత్తానుసారంగా ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనకు ఉపయోగపడే సాధనంగా నీవెందుకు ఉండకూడదు ఒకసారి ఆలోచించు